రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
అవినీతి, దొంగల భయం లేకుండా చేసి మాకు ఎన్ని సౌకర్యాలు కల్పిస్తామని మీరు హామీ ఇస్తుంటే మీరు నిర్ణయించే పన్ను చెల్లించి న్యాయంగా వ్యాపారం చేయడానికి మాకేం అభ్యంతరం లేదు ప్రభు అని అందరూ ముక్తకంఠంతో చెప్పి ఫరీద్ మహారాజును పొగుడుకుంటూ సమావేశాన్ని ముగించారు. నాలుగవ రోజు మఠాధిపతులు, పీఠాధిపతులు, అన్ని మతాలకు సంబంధించిన మత గురువులతో ఫరీద్ సమావేశం ఏర్పాటు చేసి, మీకు ఇంతకు ముందులాగానే ఇక మీదట కూడా ఎటువంటి పన్నులు, శిస్తులు చెల్లించకుండా మీ మీ మతాల గురించి, ధర్మసూత్రాల గురించి నిరభ్యంతరంగా ప్రచారం చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు సమాజం కోసం చేయబోయే మంచి పనులకు అవసరమైన సాయం అందచేయడానికి మేం ప్రయత్నిస్తాం. కానీ ఈ రోజు నుండి మీకందరికీ మరిన్ని బాధ్యతలు తీసుకోవాలి. అవి మీ ధర్మసూత్రాల గురించి, పురాణేతిహాసాలు, మతం గురించి ప్రచారం చేసుకోండి, పర్వాలేదు. కానీ పరమత నింద ఎవరూ ఎక్కడా చేయకూడదు. మీ మత సిద్ధాంతాలను మెచ్చి ఎవరైనా మీ మతాలను అనుసరిస్తే పర్వాలేదు. అంతేకాని నా రాజ్యంలో ఎక్కడైనా బలవంతపు మతమార్పిడిని నేను సహించను. ఒక మతానికి చెందిన ఆధ్యాత్మిక కేంద్రాల దగ్గర మరొక మతానికి చెందిన వారు సభలు, ప్రచార కార్యక్రమాలు చేయకూడదు. సాధువులు కాని, ముల్లాలు కాని, భిక్షువులు కాని, సన్యాసులు కాని ఎవరూ రాజకీయాల్లో కలగజేసుకోకూడదు. చివరిగా ఒక మాట, నా రాజ్యంలో కులమత కలహాలు నేను అస్సలు సహించను. మీ మత విశ్వాసాల మూలంగా ప్రజల్లో ఎక్కడ ఏ గొడవ జరిగినా ముందు ఆ ప్రాంతంలో గల ఆ ఇరు మతాలకు చెందిన ఆధ్యాత్మిక కేంద్రాలు, వాటి ఆస్తులను పూర్తిగా నా ఆధీనంలోకి తీసుకుని మిమ్మల్ని బయటకు పంపడం జరుగుతుంది. వీటికి మీరు అంగీకరిస్తేనే మీరు మీ ఆధ్యాత్మిక కేంద్రాల్లో తిరిగి బాధ్యత తీసుకోవచ్చు. అలా చేయలేమని భావిస్తే మీరు మీ పదవుల నుండి తప్పుకోండి. వాటిని నిర్వహించే సామర్థ్యం ఉన్న వారిని నేను నియమిస్తాను. ఇది ఏ ఒక మతానికో కులానికో చేసిన పత్వ కాదు. అన్ని మతాధికారులకు ఈ నియమం వర్తిస్తుంది. పై నియమాలు ఉల్లంఘించి ప్రవర్తించిన వారికి నేర తీవ్రతను బట్టి కొరడా దెబ్బలు, అంగవిచ్ఛేదనం, మరణశిక్ష కూడా ఉంటుంది అని ఫరీద్ తన ప్రసంగం ఇంకా పూర్తవకనే సాధువులు, ముల్లాలు, పీఠాధిపతులు లేచి, ఇది అన్యాయం, మేం దీనికి ఏమాత్రం అంగీకరించము. రెండు మతాల వారు కొట్టుకుంటే తప్పు చేసిన మతం వారిని శిక్షించాలి కానీ ఇలా రెండు మతాల వారిని శిక్షించడం, వారి మత సంస్థల ఆస్తులు స్వాధీనం చేసుకుంటామని చెప్పడం చాలా అన్యాయం. ఇది ఎక్కువ ఆస్తిగల మత సంస్థలపై తక్కువ ఆస్తిగల మరొక మత సంస్థలు కక్ష కొద్దీ దాడులు చేసి మరింత ఎక్కువ మత కలహాలు సృష్టిస్తుంది. దీనికి మీరెలా బాధ్యత వహిస్తారు అన్నారు.
అప్పుడు ఫరీద్, నేను చెబుతుంది అదే, రెండు మతాల మధ్య గొడవ మొదలైనప్పుడు మీలో మీరు బాహాబాహికి దిగకుండా ముందుగా నాకు ఫిర్యాదు చేయండి. అప్పుడు నేను నిష్పక్షపాతంగా న్యాయ విచారణ చేసి తప్పు చేసిన వారికి తీవ్రమైన దండనతో పాటు బాధితులకు తగిన న్యాయం కూడా చేస్తాను. అలా కాదని మీలో మీరు గొడవలకు దిగి మీతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రశాంతత లేకుండా చేస్తే నేను గొడవపడిన రెండు మత సంస్థలను నిషేధించడంతో పాటు వాటి ఆస్తులను కూడా స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇష్టం లేని వారు ఎవరైనా సరే వారి పదవికి రాజీనామా చేసి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. వారి స్థానంలో సమర్థులైన వారిని నేను నియమిస్తాను అని చెప్పడంతో ఆయా మతాధికారులు వారి పదవులను వదులుకోవడం ఇష్టం లేక ఫరీద్ చెప్పిన విషయాలకి అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఐదవ రోజు రైతు సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలని ఫరీద్ ఆశించాడు. కాని అటువంటి సంఘాలేవీ రాజ్యంలో లేనందున కాస్త విచారపడి రైతులకు వారు సాగుబడి చేస్తున్న పొలాల మీద వారికే హక్కులు కల్పిస్తూ ప్రతి రైతుకు పట్టాలిచ్చాడు. అంతేకాకుండా రైతులు వారి పంటలను రాజ్యంలో ఎక్కడైనా ఎటువంటి పన్ను లేకుండా అమ్ముకునే వీలు కల్పించాడు. భూమి సారాన్ని నీటిపారుదలను బట్టి కొలిపించి పండే పంటలో రెండు శాతం పన్నుగా నిర్ణయించాడు. దాంతో ప్రతి రైతు అతడి భూమికి యజమానయ్యాడు. ఎవరి కింద వెట్టి చాకిరీ చేసే కర్మలేక వారి వారి భూముల్లో కష్టపడి పండించడం మొదలుపెట్టారు. చౌకీదారులు, మునసబు, జామీనుదారుల వెట్టి నుండి వారికి విముక్తి లభించింది. వారు వారి శ్రమను వారికోసమే వాడుకోవడం మొదలుపెట్టారు. ఫరీద్ పులి చక్రవర్తి అనే పేరుగల వెండి నాణేలు విడుదల చేసి వాటికి రూపాయి అని పేరు పెట్టాడు. ఆ రూపాయి పేరు నాణెం తరువాత పాలకులకు ప్రామాణికమయ్యాయి. రహదారులకు అవసరమైన మరమ్మతులు చేయించి వాటికి రక్షణ పెంచడంతో ఒక ముసలవ్వ కూడా బుట్టలో బంగారం తీసుకుని దొంగల భయం లేకుండా రహదారి గుండా వెళ్ళగలిగేది. ఫరీద్ పడమరన తన రాజ్యాన్ని ద్వారక వరకు విస్తరించడంతో పశ్చిమ దిశలో ఓడ వాణిజ్యం కూడా అతడి ఆధీనంలోకి వచ్చింది. ప్రభుత్వ అధికారులను ఎప్పటికప్పుడు తనిఖీ చేసి లంచగొండులను తీవ్రంగా శిక్షించడంతో లంచగొండితనం చాలా తగ్గింది. ఆ అధికారులను ప్రతి రెండేళ్లకొకసారి బదిలీల పేరుతో మరొక ప్రాంతానికి వేస్తుండటం వల్ల స్థానికంగా వారికి ఎటువంటి బలం కూడదీసుకుని తిరుగుబాటు చేసే అవకాశం లేక రాజ్యంలో అధికారుల తిరుగుబాట్లు తగ్గాయి. దాంతో ప్రభుత్వ ఉద్యోగులు కేవలం ప్రజల నుండి నిర్ణయించిన పన్నులు వసూలు చేసి రాజుకందించే మధ్యవర్తులుగా మాత్రమే మిగిలిపోయాయి. ఈ ముస్లిం పాలకుడిని చూసి మొదట కొంతమంది హిందూ మతం యొక్క పెద్దలు అనుమానంగా ప్రవర్తించినా రాను రాను ఫరీద్ యొక్క లౌకిక రాజనీతి, అన్ని మతాల పట్ల అతడి సమదృష్టిని చూసి వారు కూడా ఫరీద్కు మద్దతు తెలిపారు. అలా ఫరీద్ చుట్టూ ఉన్న రాజ్యాలతో పాటు అలా ఫరీద్ చుట్టూ ఉన్న రాజ్యాలతో పాటు అందరి ప్రజల మనసులు గెలుచుకుంటూ పాలన సాగిస్తున్నాడు.
అతడి పాలన కింద దాదాపు ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవనం సాగిస్తున్నారు. కాని అప్పుడే రెక్కలు వచ్చిన పక్షికి ఎగరాలనే అతి ఉత్సాహం వాటికి ఎంత ప్రమాదమో, భూమి మీద పూర్తి హక్కులు రావటంతో రైతుల ఉత్సాహం కూడా వారికి అలాగే ప్రమాదాన్ని తెచ్చిపెట్టింది. భూమి మాదే అయినప్పుడు మేమెందుకు పన్ను కట్టాలని కొందరు, పండిన పంటలో రెండు శాతం కదా పన్ను కట్టాలి, దిగుబడి తగ్గించి చూపడానికి భూమిలో పెద్ద గోతులు తవ్వి పండిన ధాన్యాన్ని అందులో దాచి పన్ను ఎగరగొట్టేందుకు ప్రయత్నించడం మొదలైన వాటితో వారు ఫరీద్కు కోపం తెప్పించారు. ప్రతి రైతు రెండు రూపాయలు కట్టి రైతులందరూ ఒక సంఘంగా ఏర్పడమని చెబితే ఒక రైతుకు ఒక్క రైతు కూడా దానికి అనుకూలంగా స్పందించలేదు. దాంతో ఫరీద్కు రైతుల మీద మరింత కోపం పెరిగింది. రెండు శాతం పన్ను వసూలు చేయడంలో ఎవరి మీద జాలి చూపించొద్దని ప్రభుత్వ అధికారులకు చెప్పాడు. అలా వారు తన ఆలోచనలకు అనుగుణంగా స్పందించనందువల్ల వారి అభివృద్ధి కార్యక్రమాలన్నీ దాదాపు ఆపేశాడు. ఆ ఏడాది వర్షాలు సరిగ్గా పడక పంటలు పండలేదు. అప్పుడు కూడా ఫరీద్ వారి మీద జాలి చూపించకుండా బలవంతంగా పన్ను వసూలు చేశాడు. అలా పన్ను చెల్లించలేని రైతులను కొట్టి మరీ వసూలు చేయమన్నాడు. ప్రభు, రైతులను కొట్టించడం అంటూ ఒక అధికారి నసకడంతో, రైతుల మీద పన్ను నిర్ణయించేటప్పుడు జాలి చూపించాలి, కానీ పన్నులు వసూలు చేసేటప్పుడు కాదు. రెండు శాతం పన్నుని కూడా చెల్లించలేని ఆ వ్యవసాయం చేయడం కన్నా మానేసి ఆ భూములను మనకు ఇచ్చేయమని చెప్పండి. పంటలు ఎలా పండించాలో నేను వారికి చూపిస్తాను అన్నాడు. దాంతో ఆ అధికారులు కూడా రైతుల పట్ల కాస్త కఠినంగా వ్యవహరించి పన్నులు వసూలు చేశారు. దాంతో రైతులకు ఫరీద్ మీద అసంతృప్తి మొదలైంది. ఇంతమందికి ఇంత చేసినా నేను చెప్పింది వినకపోవడమే కాక నా మీద అసంతృప్తి ప్రదర్శిస్తారా అనుకున్నాడేమో ఫరీద్. తను కూడా వారి మీద అసంతృప్తి పెంచుకున్నట్టున్నారు. అలా వారి అసంతృప్తి బయటకు నేరుగా చూపించే అవకాశం వారికి అప్పుడు కనబడలేదు. కాని ఏడాది తర్వాత బాగా వర్షాలు పడి పండ్లు, కూరగాయలు పంటలు అద్భుతమైన దిగుబడి వచ్చాయి. చేతికి వచ్చిన పంట సంతలో అమ్ముకోవడానికి వస్తే అక్కడ ఎదురైంది రైతులకు ఒక చేదు అనుభవం. కష్టపడి పండించిన పంటకు తగిన మద్దతు ధర లేదు. దిగుబడి అధికంగా రావటంతో దళారీలందరూ కలిసి మాట్లాడుకొని పంట ధరలు విపరీతంగా తగ్గించేశారు. అలా తగ్గించడంలో వినియోగదారుల నుంచి వారు అధిక లాభాలు సంపాదించాలన్నది వారి ప్రణాళిక. చేసిన పనికి కూలీ అంత కూడా గిట్టుబాటు కాని ఆ అతి తక్కువ ధరకు రైతులు వారి పంటలను అమ్ముకోవడానికి ఇష్టపడక దళారీల మీద తిరుగుబాటు చేశారు. పంటకు అడిగిన ధర ఇవ్వమని రైతులు దళారీలను కాస్త గట్టిగా అడగటంతో దళారీలు వెళ్లి సంతలో శాంతిభద్రతలు రక్షించే సురక్ష దళం వారికి ఫిర్యాదు చేశారు. వారొచ్చి రైతులను శాంతింపజేసే ప్రయత్నం చేశారు. కాని అప్పటికే పరిస్థితి చేయి దాటిపోవడంతో సురక్ష దళం వారు రైతులను చెదరగొట్టేందుకు వారిని కొట్టాల్సి వచ్చింది.
దేశానికి అన్నం పెట్టే రైతులకు పంటకు తగిన ధర ఇవ్వలేకపోవటమే కాక పంట అమ్ముకోవడానికొచ్చిన తమ మీదే దాడి జరగటంతో రైతులు జీర్ణించుకోలేకపోయారు. పంటకు తగిన ధర ఇవ్వకపోవడమే కాక తమని కొట్టించింది మహారాజు ఫరీదే అనుకుని ఆయన్ను నిలదీయాలని, పంటకు తగిన మద్దతు ధర ఇవ్వమని అడగడానికి రాజశేఖరుడనే అతడి నాయకత్వంలో రైతులందరూ తాము పండించిన పంటల బండ్లు మీదనే ఢిల్లీపురానికి వచ్చి అక్కడున్న పెద్ద సంత దగ్గర లోపల వారిని బయటకు, బయట వారిని లోపలికి వెళ్లనివ్వకుండా ద్వారాలకు తాళం వేసి అడ్డుగా కూర్చుని మహారాజుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సురక్ష దళం వారు వారిని శాంతింపజేయడానికి అక్కడికి చేరుకున్నారు. అక్కడున్న ఆ అశేషమైన రైతులను చూసి వారిని చెదరగొట్టేందుకు ధైర్యం సరిపోక వారు వెళ్లి మహారాజు ఫరీద్కు అసలు విషయం చెప్పారు. సాధారణంగా ఫరీద్కు తన మీద ఎవరు తిరుగుబాటు చేసినా తీవ్రంగా స్పందించి తిరుగుబాటుదారులను కఠినంగా అణచివేస్తూ ఉంటాడు. అలా తన రాజ్యంలో లేచిన తిరుగుబాటులను క్రూరంగా అణచివేశాడు. రైతుల తిరుగుబాటు వార్త విని ఫరీద్ చిన్నగా నవ్వి, ఇన్నాళ్లకు వాళ్లు ఏకమయ్యారన్నమాట, నేనే వచ్చి రైతులతో మాట్లాడతాను, ఏర్పాటు చేయండి అని ఫరీద్ చెప్పడంతో రక్షణ బాధ్యతలు చూసే అధికారి రక్షణ బాధ్యతలు చూసే అధికారి సరే ప్రభు అని ఆ ఏర్పాట్లు చూడడానికి ముందుకు కదిలాడు. మహారాజు రక్షణకు అన్ని ఏర్పాట్లు చేసుకుని మహారాజు రైతులతో నేరుగా మాట్లాడేందుకు ఒక పెద్ద వేదికను ఆ సంత దగ్గర ఏర్పాటు చేశాడు.